మన మరణం తర్వాత మన వాళ్ళు మనల్ని ఎంత త్వరగా మర్చిపోతారో మనకు తెలిస్తే జీవితంలో దేవుణ్ణి తప్ప మరి ఎవరిని సంతోషపెట్టం. మనం చనిపోతే మనల్ని శవం అని పిలుస్తారు. మనం బ్రతుకున్నప్పుడు ఎవరి గురించి ఆలోచించి మన సంతోషాలను దూరం చేసుకుంటామో అదే జనాలు మనం చనిపోతే మరుక్షణం నుంచే మనల్ని పేరుతో పిలవడమే మర్చిపోతారు. సమాధి చేశాక ఒక్కరు కూడా ఉండరు అక్కడ. పూడ్చిన పది నిమిషాలకే మన జ్ఞాపకార్థానికి భోజనాలు చవకగా ఎలా పెట్టాలా అని ఆరా తీస్తారు. అందరూ ఉండగానే ఆస్తుంటే పనిచేసుకోండి అని తొందర పెడతారు. భోజనాలు పూర్తయ్యాక ఆస్తి కోసం దెబ్బలాడుకొని మనం ఎవరి కోసం మన జీవితమంతా కష్టపడి సంపాదిస్తామో వాళ్లే మనల్ని చెడ్డవాళ్ళని చేసి మాటలనేసి వెళ్ళిపోతారు. మన మరణం పాతబడుతుంది, క్రమంగా అందరూ మర్చిపోతారు. దీనికోసమా మనం బ్రతికేది? ప్రసంగి ఒకటో అధ్యాయం మూడో వచనం. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే, సూర్యుని కింద నరులు పడుచుండు పాట్లు అంతటి వలన వానికి కలుగుచున్న లాభమేమని ప్రసంగి చెప్పుచున్నాడు.